తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మహిళకు కూడా 2500 మహాలక్ష్మి పథకం వెంటనే అమలు చేయాలి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో. నేను మహాత్మా గాంధీ గారి వేషధారణతో ఈ నిరాహార దీక్ష చేస్తున్నాను, అమరణ నిరాహార దీక్ష. మరి అన్నం కూడా తినకుండా ఓన్లీ ఆకలి తింటున్నాను మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలో మేనిఫెస్టోలో పెట్టాను, నా డిమాండ్స్ మొత్తం వెంటనే ప్రభుత్వం నెరవేర్చాలని ఈ దీక్ష చేస్తున్నాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో. చాలామంది అంటున్నారు మిత్రులారా, నువ్వు అన్నం తింటున్నావని. నీ అన్నం తినట్లేదు, ఓన్లీ ఆకలి తింటున్నాను. అప్పుడు నీ బొజ్జ ఎందుకు అలాగుందని అంటున్నారు. కాబట్టి నా బొజ్జలో ఇలా అన్నం లేదని మీకు ఇప్పుడే నిరూపిస్తాను. ఇందులో ఏమాత్రం కూడా అన్నం లేదు మిత్రులారా, ఓన్లీ ఆకులే ఉన్నాయి. అందువల్లనే ఇది ఇలాగా వెనక పోవటం జరుగుతుంది. అన్నం ఉంటే అలా అది జరగదు మిత్రులారా. నా దీక్ష 360వ రోజు, ఇంకో వారంలో సంవత్సరం పూర్తి కాబోతుంది. మరి ఈ దీక్ష కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మీడియా మిత్రులు, సోషల్ మీడియా మిత్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు కూడా అందరూ కూడా నాకు సహకరించాలని నేను కోరుకుంటున్నాను మిత్రులారా. జై హింద్.